భర్తకు బాగా కలిసి వచ్చి సంపాదించాలంటే భార్య కొన్ని విధులను పాటించాలి. ఆ విధులను తెలుసుకునే పాటిస్తే భర్తలకు ఆర్థిక పరంగా, ఐశ్వర్యపరంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా కలిసి వస్తుంది. అందులో ముఖ్యమైనది ఏంటంటే స్త్రీ పంచమాంగళ్యాలను జాగ్రత్త చేసుకోవడం. పంచమాంగళ్యాలు అంటే మెడలో తాళి, నల్లపూసలు, తలలో పూలు, నుదుటన బొట్టు, చేతికి గాజులు, కాళ్లకు మట్లు, ఇవన్నీ పంచమాంగళ్యాలు అని పిలువబడతాయి. వీటిని స్త్రీ జాగ్రత్తగా చూసుకుంటే ఆ భర్తకు అన్నిటా కలిసి వచ్చి ఇంట్లోకి సంపద వస్తుంది. కొందరు తాళిని వేళ కాని వేళలో తీసివేయడం, బొట్టు లేకుండా ఉండడం, పసుపు రాసుకోవడం, ఫ్యాషన్ కదా అని అనుకోవడం, ఇలాంటి పనులు చేయకూడదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.